శ్రీనివాస భక్తి ఛానల్కి అందరికీ స్వాగతం. అన్నమాచార్యులు 30,000 సంకీర్తనలు రచించారు. అందులో ప్రస్తుతానికి 12,000 సంకీర్తనలు మాత్రమే మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ సంకీర్తనలోని ఒక సంకీర్తనని మనం ఈరోజు పాడుకుందాం. అంగడి నెవ్వరు నంటుకురో ఈ దొంగల కూడిన ద్రోహులను, దోసము దోసము తోలరు శ్రీహరి దాసాన దాసుల దగ్గరక, ఆసల నాసల హరి నెరుగక చెడి విసిరిపోయిన వెర్రులము, పాపము పాపము పాయరో కర్మపు దాపవు వారము దగ్గరక, చేపట్టి వేదపు శ్రీహరి కథలు ఏ పొద్దు వినని వీనులము, పంకము పంకము పైకొని రాకురో కొంగు కోసరుల కులలము, వెంకటగిరిపై విభుని పుణ్యకథ లంకెల విననీయని హీనులము.